కరెంట్ బిల్ చెల్లించమన్నందుకు విద్యుత్ సిబ్బందిపై కిక్ బాక్సర్ దాడికి పాల్పడి తీవ్రంగా గాయపరిచాడు. విద్యుత్ line inspector Srikanth, meter reader Sai గణేష్లు మోతీనగర్లో reading కోసం వెళ్లారు. వెంకటస్వామి అనే వ్యక్తి ఇంటి వద్దకు వెళ్లి కరెంటు బిల్లులు బకాయిలు చెల్లించాలని చెప్పారు. అయితే వెంకటస్వామి కుమారుడు మురళీధర్ రావు బిల్లు చెల్లించమని ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పగా సిబ్బంది విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఆగ్రహంతో కిక్ బాక్సర్ అయిన మురళీధర్ రావు సాయి గణేష్ పై దాడి చేసి గాయపరిచాడు. అడ్డుకోబోయిన శ్రీకాంత్ పైన దాడికి పాల్పడ్డాడు. బాధితులు సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాడి ఘటనను ఉద్యోగ సంఘాలు ఖండించాయి. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి.
మేమేం గుంజుతలేం.
నాకు దెబ్బ తగిలింది, మొన్న యాక్సిడెంట్ అయింది.
పోలీసు ఆగు. మేమేం గుంజుతలేం.
నాకు దెబ్బ తగిలింది, మొన్న యాక్సిడెంట్ అయింది.
పోలీసు ఆగు. మేమేం గుంజుతలేం.
నాకు దెబ్బ తగిలింది, మొన్న యాక్సిడెంట్ అయింది.
పోలీసు ఆగు. మేమేం గుంజుతలేం.
నాకు దెబ్బ తగిలింది, మొన్న యాక్సిడెంట్ అయింది.
కరెంటు బిల్లు చెల్లించమన్నందుకు విద్యుత్ సిబ్బందిపై కిక్ బాక్సర్ దాడికి పాల్పడి తీవ్రంగా గాయపరిచాడు. విద్యుత్ line inspector Srikanth, meter reader Sai గణేష్లు మోతీనగర్లో reading కోసం వెళ్లారు. వెంకటస్వామి అనే వ్యక్తి ఇంటి వద్దకు వెళ్లి కరెంటు బిల్లులు బకాయిలు చెల్లించాలని చెప్పారు. అయితే వెంకటస్వామి కుమారుడు మురళీధర్ రావు బిల్లు చెల్లించమని ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పగా సిబ్బంది విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఆగ్రహంతో కిక్ బాక్సర్ అయిన మురళీధర్ రావు సాయి గణేష్ పై దాడి చేసి గాయపరిచాడు. అడ్డుకోబోయిన శ్రీకాంత్ పైన దాడికి పాల్పడ్డాడు. బాధితులు సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాడి ఘటనను ఉద్యోగ సంఘాలు ఖండించాయి. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి.
ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, మా మీటర్ రీడర్స్ మా లైన్ ఇన్స్పెక్టర్తో పాటు కలిపి డిస్కనెక్షన్స్కి బిల్స్ వసూలు చేయడానికి వెళ్ళారు. కబీర్ నగర్లో ఒక ఇంటికి డిస్కనెక్ట్ చేయబోతున్నా, ఆ ఇంటి నుంచి రాములు అంట వాళ్ళు, తర్వాత వాళ్ళ కొడుకు, వీళ్ళందరూ ఒక ఐదారు మంది, వెంకటస్వామి తండ్రి, వీళ్ళందరూ కలిసి కొడుకు కలిసి మా లైన్ ఇన్స్పెక్టర్ని కొట్టడానికి ప్రయత్నించారు.
తండ్రి వెంకటస్వామి, కొడుకు
ఆయన తప్పించుకున్నాడు. ఈలో మా మీటర్ రీడర్ ఎవరైతే ఉన్నాడో సాయి, అతన్ని సాయి గణేష్, అతను చాలా తీవ్రంగా కొట్టారు.
సాయి గణేష్
ఆ వీడియోస్ కూడా మీకు పంపించాము. ఎంత తీవ్రంగా కొట్టారంటే ఆ పరిస్థితి చాలా విషమంగా ఉంది అతనిది. అతను ఈఎస్ఐ హాస్పిటల్ అడ్మిట్ చేసాము. ఈ విషయమై మేము మీడియా ద్వారా విన్నపించుకుంటున్నాము, అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని. పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టడం జరిగింది. సీఏ గారితో మాట్లాడాము, ఆయన కూడా సరే అన్నారు. మేము అతనికి కఠిన చర్య తీసుకుంటామని చెప్పి లీగల్గా ఏ యాక్షన్ తీసుకోవాలో అవి పోలీస్ వాళ్ళు తీసుకుంటారంటున్నారు. మేము ఈ విషయాన్ని మీటర్ రీడర్స్ కాబట్టి వీళ్ళు ఏదో మామూలు చిన్న ఎంప్లాయీస్ లాగా చూస్తున్నారు. వీళ్ళు కూడా మా దాంట్లో ఒక భాగం కింద ట్రీట్ చేయాలి.
సంవత్సరం చాలా కష్టపడుతున్నారు.
ఎప్పటి నుంచో వీళ్ళని వీళ్ళ గురించి మేము రెగ్యులైజ్ గురించి గవర్నమెంట్ అడుగుతున్నాం. పాత గవర్నమెంట్ని అడిగాము, వాళ్ళ మీద కొంచెం ఏదైనా కనికరించి ఇప్పుడు గవర్నమెంట్ అన్నా కనీసం వాళ్ళని రెగ్యులైజ్ చేయాలని చూస్తాం. ఈ విషయమే రేపు సీఎండీ గారిని కలవడం జరుగుతుంది. సీఎండీ గారితో కూడా మా fifteen thirty five union plus meters association union అన్ని.
ఇక విద్యుత్ బిల్లులు చెల్లించలేదంటూ బిల్ కట్టమని అడిగినందుకు ఒక కిక్ బాక్సర్ మురళీధర్ రావు ఇతను విద్యుత్ సిబ్బందిపై దాడికి యత్నించినటువంటి ఘటన మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నాం. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి, పెండింగ్ ఉన్నటువంటి కరెంట్ బిల్ కట్టమని అడిగినందుకు విద్యుత్ సిబ్బందిపైనే దాడి చేసిన ఘటన ఇక్కడ మనం చూస్తున్నాం. ఏం జరిగింది, ఏంటి డీటెయిల్స్ ఇవ్వండి.
యా యామిని, అయితే పెండింగ్ బిల్లులు కట్టమన్నందుకు విధుల్లో ఉన్న లైన్ ఇన్స్పెక్టర్ పై అయితే దాడి ఘటన అయితే ఈ సనత్ నగర్ లో అయితే చోటు చేసుకుంది. అయితే లైన్ ఇన్స్పెక్టర్ మురళీధర్ రోజులాగానే ఆయన విద్యుత్ బిల్లులు బకాయిలను వసూలు చేసేందుకు వసూలు చేసేందుకు అయితే సనత్ నగర్కి వెళ్ళాడు. అయితే ఈ ఈ నేపథ్యంలోనే రాములు రాములు అనే యజమాని ఇంటికి అయితే వెళ్ళాడు. అయితే పెండింగ్ బిల్లులు కట్టమని ఆయన అడిగినందుకు ఆయన అయితే దానికి అయితే నిరాకరించాడు. ఇప్పుడు నేను కట్టలేనని చెప్పడంతో ఆ దీంతో లైన్ ఇన్స్పెక్టర్ మురళీధర్ కరెంట్ అయితే కట్ చేశాడు. దీంతో కోపానికి ఊగిపోయిన ఇంటి యజమాని కొడుకు ఆ ఎవరైతే భాస్కర్ ఉన్నాడో ఆ ఈ ఉన్నాడో ఆయన లైన్ ఇన్స్పెక్టర్ పై అయితే దాడికి అయితే పాల్పడ్డాడు. విచక్షణరహితంగా దాడి చేయడంతో ఆ ఈ లైన్ ఇన్స్పెక్టర్ కి అయితే తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆ లైన్ ఇన్స్పెక్టర్ లైన్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అతనితో వచ్చిన సిబ్బంది కూడా ఈ బాక్సర్ మురళీధర్ తో అయితే వాగ్వాదం. దీంతో అక్కడ అయితే ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఆ లైన్ ఇన్స్పెక్టర్ అయితే సనత్ నగర్ పోలీస్ స్టేషన్ కి అయితే ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు కూడా కేసు నమోదు చేసి అయితే విచారణ అయితే చేపట్టారు. దీనిపై విద్యుత్ అధికారులు కూడా సీరియస్ గా ఉన్నట్టే తెలుస్తుంది. అయితే ఆ విధుల్లో ఉన్న లైన్ ఇన్స్పెక్టర్ పైకి అయితే దాడులు దాడికి పాల్పడడం అయితే విద్యుత్ అధికారులు అయితే సీరియస్ గా తీసుకుని అయితే దీని అయితే ఖండించారు. అయితే దీనిపై విచారణ కూడా చేపడతాం, దాడికి జరిగిన వారిని కూడా కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకుంటామని కూడా అటు విద్యుత్ అధికారులు తెలుసుకున్నారు.
Right right Rakesh, thank you.
మొన్న యాక్సిడెంట్ అయింది.
పోలీసు ఆగు. మేమేం గుంజుతలేం.
నా కాలుకు దెబ్బ తగిలింది. మొన్న యాక్సిడెంట్ అయింది.
పోలీసు.